హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ నెలలో కరెంటు బిల్లు కట్టే వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఈ నెల మీరు కరెంటు బిల్లుల్ని గమనించే ఉంటారు. అంటే కొంతమందికి ఐదో తారీఖు లోపు, కొంతమంది పదో తారీఖు లోపు కూడా కరెంటు బిల్లులు అయితే వస్తూ ఉంటాయి. ఒకసారి కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళు అయితే గమనించండి. బిల్ అమౌంట్ అయితే కనుక మీకు కాస్త తగ్గిందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే గత నెలలతో పోలిస్తే ఇంకొంచెం తగ్గుతుందని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విద్యుత్ రంగం పరంగా అద్భుతంగా పనిచేశామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ట్రూ అప్ పేరిట ఛార్జీలను పెంచితే కూటమి ప్రభుత్వం పాలనలో ట్రూ డౌన్ చేస్తున్నామన్నారు. అందులో భాగంగా యూనిట్కి పదమూడు పైసలు ఇప్పుడు ఛార్జీలను అయితే తగ్గించగలిగామన్నారు. మంగళవారం నిర్వహించిన పద్నాలుగవ ఎస్ఐబిపి సమావేశానికి సీఎం అధ్యక్షత వహించారు. సమావేశంలో మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవి, అనగాని సత్యప్రసాద్, అలాగే నారాయణ, టీజీ భరత్, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, సిఎస్ విజయానంద్, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నాలుగు వేల ఐదు వందల కోట్ల ట్రూఅప్ ఛార్జీల భారాన్ని ప్రజలపై వేయకుండా ఇప్పుడు ప్రభుత్వమే భరించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. విద్యుత్ కొనుగోళ్ల ధరలను కూడా ఇప్పుడు తగ్గించేలాగా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. అందుకోసం సోలార్ ఎనర్జీని ప్రోత్సహిస్తున్నామని వివరించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో సూర్యఘర్ యోజన వంటి పథకాలను కూడా అమలు చేస్తున్నామని వివరించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విద్యుత్ కొనుగోలు ధరను మూడు రూపాయల డెబ్బై పైసలకు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ప్రకటించారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడకుండా చూడడం తనకు చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు. విద్యుత్ రంగంలో ప్రభుత్వం చేసిన కృషి వల్లే డేటా సెంటర్లు వచ్చాయని స్పష్టం చేశారు. విద్యుత్ రంగంతో పాటు వివిధ రంగాల్లో పెట్టుబడులు బాగా వచ్చాయన్నారు. దావోస్ సదస్సుకు వెళ్లి ఏపీ బ్రాండ్ ప్రమోట్ చేయగలిగామన్నారు. ఇక గూగుల్ సెంటర్ను ఏపీకి తీసుకురావడానికి మంత్రి నారా లోకేష్ ఎంతో కృషి చేశారని తెలిపారు. సక్సెస్ ఇచ్చే కిక్ అద్భుతంగా ఉంటుందని, ఆ కిక్ కోసం అందరూ పని చేయాలని అయితే ముఖ్యమంత్రి కోరారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ పాలనలో అయితే గనక ప్రతి రంగంలోనూ ప్రజాప్రతినిధులు యంత్రాంగం సమర్థంగా పనిచేయడం, పెట్టుబడులు రావడం చాలా వరకు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూస్తే కరెంటు బిల్లుకు సంబంధించి అయితే కనుక మరికొంత ఛార్జీలు అయితే తగ్గుతున్నాయని చెప్తున్నారు. ఒకసారి బిల్స్ అయితే కనుక గమనించండి. అంటే ఒక్కొక్కసారి చలికాలం కొంచెం తక్కువ వస్తుంది, ఎండాకాలం అయితే కనుక కరెంటు బిల్లులు ఎక్కువ వస్తాయి, ఈ శీతాకాలం కొంచెం కరెంటు బిల్లు తక్కువ వస్తాయి. అలా కాకుండా యూనిట్ వైజ్గా మీరు గతంలో ఎంత పడుతుంది, అలాగే ఇప్పుడు ఒక వంద యూనిట్లు గతంలో ఎంత వచ్చేది, ఒకవేళ లేదా మీకు రెండు వందల యూనిట్లు కాలినట్లయితే కనుక కరెంటు బిల్లు గతంలో ఈ రెండు వందల యూనిట్లకి ఎంత బిల్లు వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది అనేది కూడా ఒకసారి గమనించి అన్న రేట్లు తగ్గాయా లేదా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.